నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం, ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం, ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు.
వాటర్ పోయండి, వాటర్ లగా జాओ, పానీ దాల్ ఎంత గాఢ.
నా కొంచెం వెనక్కి అన్న.
నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయంతో ఈ రాష్ట్రంలో అవ్వాతాతలు, వికలాంగులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. శుభదినం. ఏవైతే ఈ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఎలాంటి ఇబ్బంది పడకూడదు. మనం ఎలక్షన్లో ఏవైతే చెప్పామో అవ్వాతాతలకి, వికలాంగులకి నాలుగు వేల రూపాయల పెన్షను, అలాగే మూడు నెలల నుంచి మూడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయల పెన్షను ఇవ్వడం ఇవ్వడంతో ఈ రాష్ట్రంలో అవ్వాతాతల ముఖాల్లో సంతోషం చూస్తూ ఉంటే మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల పెన్షన్స్, అలాగే నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మనం ఏవైతే మాట చెప్పామో దానికి కట్టుబడి ఉండాలని చెప్పి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మా అందరం కూడా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా ఆయన తీసుకున్న నిర్ణయానికి మేము పూర్తిగా మద్దతు పలుకుతూ, అలాగే ఈ రాష్ట్రంలో అవ్వాతాతల సంతోషాన్ని కూడా తెలుగుదేశం పార్టీ మాకు కూడా చాలా సంతోషంగా వాళ్ళు చూపించే అభిమానం చూస్తూ ఉంటే, ఎందుకంటున్నామంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేలు ఇస్తానని చెప్పి అబద్ధ ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి అవ్వాతాతలను ఏ విధంగా మోసం చేశారో, ఒక్కొక్క ఇంట్లో ఎంత నష్టపోయారో మనందరం కూడా చూసాం. అలాగే వికలాంగులకు కూడా ఈరోజు ఆరు వేల రూపాయలు, అలాగే పర్మనెంట్ ఏవైతే ఉన్నారో వికలాంగులు వాళ్ళకు కూడా పదహైదు వేల రూపాయల నిర్ణయం అంటే చాలా ఖర్చుతో కూడినా కూడా ఈ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధానంతో ఈ రాష్ట్రం ఆర్థికంగా నష్టపోయినా కూడా దాన్ని కూడా ఏదో ఒక విధంగా మరలా రికవరీ చేసుకోవచ్చు రాష్ట్రాన్ని అని చెప్పి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషం. తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా మేము ఏదైతే మాట చెబితే నిలబడి ఉంటామనే దానికి ఈ ఈ కార్యక్రమం ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం మనం గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన విధ్వంసం చంద్రబాబు నాయుడు గారు మాకు కూడా ఒకటే చెబుతా ఉన్నాడు, వాళ్ళు చేసి నాశనం అయిపోయింది ఆ తెలుగు ఆ పార్టీ. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా అటువంటి కార్యక్రమాలకు మనం ఎక్కడా కూడా పాల్పడొద్దు. మనల్ని ప్రజలు ఆశీర్వదించారు, ఒక రాష్ట్రానికి దరిద్రం పోయిందని అని చెప్పి ప్రజలు సంతోషంగా ఉన్నారు. మనం ఎక్కడా కూడా అటువంటి తప్పులు చేయకూడదు. ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళా గాడిలో పెడతారని నమ్మకంతో మనల్ని ముఖ్యమంత్రి చేశారు. దానిలో భాగంగా మనల్ని ఏవైతే ప్రజలు మనల్ని నమ్మి ఓట్లేశారో దానికి మనం కట్టుబడి ఉండాలి. ఎలాంటి రెండో ఆలోచన లేకుండా ప్రజల కోసం పనిచేయాలని చెప్పి మా అందరికి కూడా మరలా చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో చూసాం పార్టీ ఆఫీసుల మీద ధ్వంసం. ఈరోజు నెల రోజుల్లో ఎక్కడా కూడా చిన్న తప్పు కూడా జరగకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలందరికీ కూడా చెప్పడం. మీరు మాకు మేము ఒకటే ఎగ్జాంపుల్ చెబుతున్నాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాల్లో కోతలు పెట్టడం, కక్ష సాధింపు చర్యలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఎక్కడా కూడా ఒక్కరికి కూడా కక్ష సాధింపు చర్యలు తీసుకోవద్దు. మనం ఏ విధంగా ఉన్నామో అదే విధంగా ఈరోజు ఏదైతే లిస్ట్ ఉందో దాని అన్నింటినీ కూడా మీరు ఎక్కడా కూడా డిస్టర్బ్ చేయొద్దని చెప్పి మా అందరికి చెప్పడం ఆయన ఉన్నతమైన వ్యక్తిత్వానికి ఇది నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఇక రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఖాళీ అయిపోతా ఉంది. ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిది లోపే కనుమరుగైపోయే పరిస్థితి, ఆల్రెడీ ఎక్కడికో అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. రాష్ట్రంలో వైసీపీలో వాళ్ళు చేసిన దౌర్జన్యాలకి, వాళ్ళు చేస్తున్న అరాచకాలు ఎన్నో మన రాష్ట్ర ప్రజలందరూ గుర్తించి లాస్ట్కి సింగిల్ డిజిట్కి దగ్గరలోకి వచ్చేసి పరాభవం చెందిన పార్టీ వైసీపీ. తప్పకుండా మేము అందరం కూడా ప్రజల కోసం పనిచేస్తాం. మా అధినాయకుడు ఏదైతే ఆలోచనతో ముందుకు పోతున్నాడో అదే ఆలోచనతో మేము కూడా బడుగు బలహీన వర్గాల కోసం న్యాయం చేయడానికే తెలుగుదేశం పార్టీ ఉంది. తప్పకుండా అదేవిధంగా మా అధినాయకుడు ఏదైతే నిర్ణయం తీసుకుంటాడో దానికి కట్టుబడి మేము ఆయన బాటలో నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మూడు వేలు ఏడు వేలు మీ అందరికీ అందరూ చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోవాలి. పట్టుకో.
మూడు నెలలకి మూడు వేలు, ఏడు వేలు పెన్షన్. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది విన్నారా లేదా? మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి తల్లి.
జర సామ్య
ఆరు వేలు హ్యాపీగా ఉన్నారా?
కొద్దిగా పైకి అనరా సార్ అది.
తొమ్మిది ఆరు వేలు
సార్ సార్ కొద్ది పైకి అనండి.
ఆరు వేలు.
ఆ పక్క వెళ్ళు.
అటు వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.
ఓకేనా? ఓకే పెద్ద, మీ అందరికి ఒకసారిగానే పెంచేసాడు మూడు వేలు. చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోవాలి. ఎలక్షన్లో ఏదైతే చెప్పాడో అది.